హలో అండి అందరికీ. నిన్న చాలామంది ఉమాకి ఒంట్లో బాగాలేదని చెప్పిన తర్వాత చాలామంది తొందరగా రికవర్ అవ్వాలి, తగ్గిపోవాలని చెప్పి చాలామంది విష్ చేశారు. వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఇప్పుడు ఉమాకి ఇంకా కొంచెం అట్లనే ఉంది. ఇప్పుడైతే ఇంకా క్లినిక్ అదే హాస్పిటల్ తీసుకెళ్తున్నాను. మా పక్కనే ఉంటుంది హాస్పిటల్. ఇప్పుడే ఇంకా లేచి రెడీ అవ్వని చెప్పేసి ఇప్పుడే హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పి రెడీ అయినాము. దా బాగా ఈమెకి చెప్పే కదా మీకు మొన్నే చెప్పాగా, ఏదైనా వచ్చిందంటే గొంతు నొప్పి వచ్చిందంటే ఇక పోదు, 1 మంత్ దాకా పోదని వచ్చేసింది. ఇక రాకూడదే వచ్చింది. ఇక ఎట్లా ఉంటుందంటే ఇక ఎట్లా చేస్తుంది అంటే అట్లా చేస్తుంది. ఇక నా మీద అరుస్తుంది, తిడుతుంది, ఒక్కోసారి కొడుతుంది కూడా. అంటే ఇరిటేషన్ వస్తుంది అనమాట. ఓకే అంటున్నా, ఏం కొట్టదులే పాపం. దా నాకు ఎందుకో మళ్ళీ కొంచెం ఫీవర్ లేదు అనిపిస్తుంది, కానీ ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేపిద్దాము. కొంచెం ఒళ్ళు వెచ్చగా అనిపిస్తుంది. అంటే జలుబు చేస్తే మామూలుగా ఒళ్ళు వెచ్చగానే ఉంటుంది. అట్లే ఒకసారి వెళ్ళి గొంతు బాగా పట్టేసింది. జలుబు లేదు ఎక్కువ కదా నీకు? ముక్కు కారడం ఉందా?
జలుబు ఎక్కువ ఉంది.
అవునా? అయితే మరి ఇక మరి కనీసం టైం పడుతుంది. అన్న ఫోన్ వచ్చింది అన్న. దా ఇంకా అన్నను కూడా ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్తా అని అంటే నైట్ అన్నది. ఇంకా దింపేసి వస్తా. అట్లే మా దీని బాబు అక్కడ ఉన్నాడు, వాడిని తీసుకురావాలి. వాడు వస్తాడా రాడా నాకు తెలిసి వాడు మ్యాక్సిమం రాననే అంటాడు. ఎందుకులే అయినా ఒకవేళ రాకపోయినా అక్కడే ఉంచుతాయి కొంచెం, ఎందుకంటే ఇట్లా ఎట్లాగో వాళ్ళ అమ్మకు బాగాలేదు, ఈ జలుబులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఎందుకు మళ్ళీ. దా వెళ్తున్నాము ఇప్పుడే హాస్పిటల్కి. వెళ్ళేసి మళ్ళీ ఎలా ఉంది ఏంటి, ఫీవర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసి వచ్చి ట్యాబ్లెట్స్ ఇంజక్షన్ వేపిస్తాను. మా ఉమ్మ ట్యాబ్లెట్లు ఆయన పాపం ట్యాబ్లెట్ రాసితే ఆహా ఊహు అంటది. ఆయన ఏందమ్మా నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోవు అంటాడు. అందుకే ఇంజక్షన్ వేసుకొని వస్తాను. ఓకేనా అత్తది?
నాకు కూడా ఒకటి తీసుకురా.
చాక్లెట్ అనుకున్నావా?
అవును మర్చిపోయాను చాక్లెట్.
హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం. మంచినీళ్ళు మమ్మీ,
వేడి నీళ్ళు
ట్యాబ్లెట్లు వేడి నీళ్ళతో వేసుకోకూడదు.
టాబ్లెట్లు వేసుకోవడానికి, తాగడానికి.
మరి ట్యాబ్లెట్లు కూడా వేసేసుకో. ఇంకా వెళ్ళేసి అయితే వచ్చేసినాం. ఫీవర్ అయితే 100 ఉంది. వద్దే కొంచెం ఎక్కువ పట్టు, 100 ఉంది, కొన్ని సగం పట్టు.
ఫీవర్ ఉందా?
ఒక ఇంజక్షన్ అయితే వేసారు. ఇదిగోండి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. 3 ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. మా అమ్మ మ్యాక్సిమం ఇంజక్షన్ అసలు వేసుకోదు, కానీ తప్పదే, వేసుకొని రెస్ట్ తీసుకోవాలి.
ఇవా
3 ఉన్నాయి.
ఇది వేసుకోవాలా?
వాష్రూమ్కి వెళ్ళేసి.
ఓకే అండి, ఇదనమాట.
అది కాదు.
3 వేసుకోవాలన్నాడు ఇప్పుడు.
మూడు వేసుకున్న తర్వాత డోలోనా?
తర్వాత ఒక 1 అవర్ తర్వాత. కాదు తీయకాదు, ఇప్పుడు కాదు, వేసుకుంటుందంట. ఓకే అండి, thank you. మా ఉమని ఎవరైతే రికవరీ అవ్వాలి తొందరగా అని విష్ చేశారో వాళ్ళందరికీ. అంటే ఇక మ్యాక్సిమం ఫీవర్ కానీ జలుబు అయితే మ్యాక్సిమం తగ్గదు తొందరగా, ఎమ్మటే ఏం తగ్గదు వచ్చిందంటే ఎవరికైనా అంతే. మ్యాక్సిమం 3 డేస్ తర్వాత ఇంకా 4 డేస్ 5 డేస్ అట్లా ఇంకా ఉండి అదే పోతుంది. తినకు తినకు, చాక్లెట్లు కాదు అవి. ఓకే అండి, బాయ్. ఉమాకి మెయిన్ ఆ మెడలో ఒకటి, షోల్డర్స్ నొప్పి వస్తున్నాయి, ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉంది కదా, అందుకని డాక్టర్ అంటున్నారు బ్లడ్ ఎక్కించుకోమంటున్నారు.
ఏం పాజిటివ్ వస్తుంది?
ఏం పాజిటివ్?
నాదే కావాలా? హోల్ పెట్టుకో, నీకొకటి నాకొకటి జ్యూస్ పోస్తా.
అప్పుడు మరి ఆ దాంట్లో ఉన్నది కూడా పోయిద్దిగా హోల్ పెడితే.
దేనాదే పాజిటివ్?
నాది, దీవెనాది, దీవెన బాబుది, ముగ్గురిది ఒకటే గ్రూప్, బ్లడ్ గ్రూప్. ఉమత్త ఒక్కటే వేరు.
అందుకని నన్ను వేరు చేశారా?
అమ్మమ్మది కూడా ఓవే.
మా మమ్మీది నాది, మా డాడీది మా అక్కది తెలియదు.
ఓనా?
ఓనా?
చియే.
ఇందాకేం?
నీదేంటి?
ఏ అందుకని నన్ను పెట్టి.
ఏ పాజిటివ్.
మరి పి అంటే పి ప్రణయ్ అండి.
మీ ఎవరిది? మీ డాడీది? తెలుసు నీకు.
నాకు తెలియదు అసలు, వాళ్ళు తెలియదే లేదు బ్లడ్ గ్రూప్.
వాళ్ళు తెలియదా నీకెవరు? ఎవరా? చందు.
బ్లడ్ గ్రూప్ తెలియదు, పోయిందంట యోధ బ్లడ్ గ్రూప్.
పోడు ఏముంది, పోవాలి ఒక్కసారి తెలిస్తే చాలుగా, మర్చిపోయి ఉంటుంది.
గుర్తులేదు రిపోర్ట్ పోయింది.
సునీతది.
ఏ
సంతది ఇంకా బి పాజిటివ్ అంతేనా?
నేను దీవెన్ గారికి ఒకటి చెప్తా, దీవెన్ నువ్వు అత్త దేయి, నీది ఓ పాజిటివ్ కదా, అంటే నువ్వు ఉమత్తకి పుట్టలేదు, ఉమత్తకి పుట్టలేదు కాబట్టి నువ్వు అమెరికా నుంచి వచ్చినావు అని చెప్పిన మొన్న.
చెప్తావు నువ్వు అన్నీ సోది ముచ్చట్లు.
అప్పుడు వాడు ఏమన్నాడు?
నవ్విండు.
అమెరికా నేను
ఫ్యాన్ బంద్ చేయి.
ఉబ్బదీస్తుందా? పోదామా బైక్ మీద?
మనకేమో ఉడక బస్సు ఎందుకు, మెట్రోకి వెళ్దాం పా.
వద్దు,
ఎండ కొడుతుంది.
ఎండేగా.
ఎండే కావాలి.
ఎందుకు
దీవెనా.
పెట్టు.
ఓకే, అన్నని కూడా వెళ్తుంది పాపం. చాలా రోజులైంది అన్న, ఎన్ని రోజులైంది అన్న వచ్చి?
1 వీక్.
10 డేస్ వాటికి.
వావ్, విజయవంతమైన 10 డేస్, 10వ రోజు. ఉండరా అది మరి, ఇంకా ఎందుకు వెళ్తాను? ఉండొచ్చుగా, మంచిగా టైంపాస్ ఉంది, నిన్ను తిట్టొచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
వేసుకుని 1 అవర్ తర్వాత డోలో వేసుకోవాలి అంతేనా? 4 ఇచ్చి 6 ఇచ్చారుగా.
5 అవి.
ఏంటో ఈ మధ్య మా ఇంట్లో అన్నీ ఈ హాస్పిటల్స్, ట్యాబ్లెట్స్ ఇవే అవుతున్నాయి వరుసగా.
పోదాం.